ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, నాకు వచ్చి బాంబులు చూసారా? నాకు ఇవేనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి నా బాంబులు అయితే ఇవి. ఇవేంటి అనుకుంటున్నారా? అగ్గిపెట్టి. అగ్గిపెట్టెలు ఉండే కదా, ఇది మన చిన్నప్పుడు చిన్న చిన్నవి. ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి మతాబీలు. ఇవి వచ్చేసి తాళ్ళు చూడండి. ఇవి వచ్చేసి పెన్సిల్ అనమాట. నాకు ఇవే వచ్చు కాల్చటం. ఇంకా నేను పెద్ద పెద్ద బాంబులు అయితే ఏమి వేయను అనమాట. చూడండి ఇదిగో, ఇవి ఎలా పేల్చాలో కూడా నాకు తెలీదు. చిన్నప్పుడు మా అమ్మకిచ్చి అమ్మ ఎటు సైడ్ అంటించాలని అడిగేదాన్ని. ఇప్పుడు నా మా పిల్లలు అడుగుతుంటే నేను అటు ఇటు నొక్కి వాళ్ళకి ఇస్తున్నాను అనమాట. నాకు అసలు తెలీదు. ఇదిగోండి ఇవి పాము పిల్లలు చూసారా? చిన్నప్పుడు అయితే చిన్న చిన్నగా ఉండేవి, ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో పాము బిళ్ళలు. అగ్గిపుల్లలు తీద్దాం. నేను ఇదే చూడడం ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఓపెన్ చేశాను. అగ్గిపుల్లలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో కదా. అమ్మో, చిన్నప్పుడు అంటిస్తే మా అమ్మ అయ్యో చెయ్యి కాలిపోద్ది అనుకునేదాన్ని. ఇవి పెద్దగా ఉన్నాయి ఇప్పుడు చూడండి. ఆ రోజుకి ఆ రోజుకి రోజులైతే చాలా తేడా వస్తున్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. బాక్సులు అయితే మనకి ఇంత ఇచ్చారనమాట. చూడండి అగ్గిపుల్లలు చూసారా ఎంత ఉన్నాయో. అయ్యో ఒకసారి అంటిద్దామండి, కలర్ ఎలా వస్తాయో. అబ్బో చాలా ఈజీగానే వెలిగిపోయినాయి. అంటే పెట్టి రంగు బట్టి కలర్ వస్తుంది అనమాట. ఇంకో కలర్ ఓపెన్ చేద్దాం చూద్దాం. ఇది వచ్చేసి రెడ్ కలరే. చూడండి ఎలా ఉందో. అబ్బా చేతికి అయితే అంటుకోవట్లేదు, చిన్నప్పుడు కాలిపోయేది. బాగుంది. ఈ ఇప్పుడు ఈ పెట్టి ఓపెన్ చేస్తాం కదా, ఇప్పుడు గ్రీన్ ఓపెన్ చేద్దామండి. చూడండి ఇప్పుడైతే గ్రీన్ అయితే ఓపెన్ చేశాను. మరి వేరియేషన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఏ నిజంగా వేరియేషన్గా ఉందండి. ఇది వచ్చేసి సిమెంట్ కలరు, ఇక్కడ వచ్చేసి బ్లాక్ వచ్చింది. ఇప్పుడు వెలిగిస్తాను చూడండి మీ ముందే. వీడియోలో మీరు అలాగే చూస్తూ ఉండండి. ఇందాక ఏమొచ్చింది? గ్రీన్ వచ్చింది కదా, గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఓ ఓహో, అంటే ఇది లైట్గా గ్రీన్ వస్తుంది. అవును పెట్టి కలరే వస్తుందండి ఇది కూడా. భలే ఉంది గ్రీన్. ఇంకో కలర్ చూద్దాం. డిబ్బి డిబ్బి దీపావళి, ఇది ఒకటే వచ్చు నాకు, చిన్నప్పుడు ఇదే అనేవాళ్ళు. చూడండి దగ్గర రెండు కలర్స్ అయినాయి. మూడో కలర్ ఎల్లో కలర్ తీద్దామే. ఇది వచ్చేసి మూడో కలరు ఎల్లో కలరు. స్టార్టింగ్ తీసింది రెడ్ తీసాం, తర్వాత గ్రీన్ తీసాం, ఇప్పుడు ఎల్లో తీసాం. ఎల్లో కూడా వెలిగిద్దామండి, ఏ కలర్ వస్తుందో చూద్దాం. మీ ముందే అంటిస్తాను. ఇక్కడే పెట్టుకున్నాను దీపాలు.
చూడండి, ఇదేం కలరు? ఇది వైట్ వస్తుంది. అంటే వైట్లో ఎల్లో కలర్ అనమాట. అంటే రెడ్, గ్రీన్, ఎల్లో. చూడండి, పెట్టిన బట్టి కలర్ కూడా డిఫరెంట్గానే ఉంది ఫ్రెండ్స్. చూడండి కదా, చాలామంది చిచ్చి బుడ్లు, భూచక్రాలు ఉన్నాయి. నాకు భయం, పొగ నోట్లోకి వచ్చేస్తుంది. మూవ్. ఇదిగోండి చిచ్చి బుడ్లు అయితే ఉన్నాయన్నమాట. చూసారా, ఏదో లడ్డూలు లడ్డూలు పెట్టినట్టు పెట్టారు. లడ్డూలు పంచి పెడతారు చూసారా, డట్టి ఏమి అంటుకోకుండా. ఇవన్నీ ఇవే ఒకటే కలర్. కానీ నాకు భయం అండి బాబు, ఎవరైనా అంటిస్తే చూస్తానన్నమాట దూరంగా ఉండి. దూరంగా ఉండి చూడడం అంటే నాకు చాలా ఇష్టం. ఇవి వచ్చేసి తాళ్ళు, ఇవి ఇలాంటివి అంటించడం నాకు ఇష్టం అనమాట. ఇది వచ్చేసి పెన్సిల్ కదా, ఇటు అంటించాలో ఇటు అంటించాలో కూడా తెలీదు. చూడండి, ఇప్పుడైతే అంటిస్తాను. యాక్చువల్లీ మా పాప అమ్మ ఎటు అంటించాలంటే నాకే తెలియదు, ఇంక దానికి ఏం చెప్పాను. చూడండి పాము బిళ్ళలు చూసారా, చిన్నప్పుడు చిన్న చిన్నవి ఉండి అవి వెలిగించలేకపోయేదాన్ని. వెలిగిస్తే అంటుకునేవి కాదు, అంటుకున్నా బాగా వచ్చేవి కాదు. ఇప్పుడైతే ఒక బిళ్ళ వెలిగిస్తాను చూడండి. ఇలా అన్నా ఊడదీయచ్చు, లేకపోతే మనకి భలే ఇచ్చారు, కటింగ్ చేసుకోవచ్చు. ఓపెన్ చేస్తాను నాది పాము బిళ్ళ అయితే నేను ఇలా కట్ చేశాను అనమాట. ఇప్పుడు పెడతాను ఇక్కడ. అగ్గుపళ్ళు తీసుకుందాం. ఒక అగ్గుపళ్ళు తీసుకొని దీన్ని చూడండి ఇలా అంటిద్దాం. ఓ ఓ ఓ ఓ ఓ అమ్మో బాగుంది కదా పాము బిళ్ళ చూడండి. అమ్మో భలే వచ్చింది. ఈ పొగ మంచిదే, దోమలు పోతాయి అన్నమాట. బిల్లులు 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 బిల్లులు. పొగ చూసండి ఎలా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. మీ బాంబులు ఎలా కాల్చారో వీడియో చేయండి, మేము చూస్తాం.